Welcome to my channel. A P ఉద్యోగులకి ఉపాధ్యాయులకి పన్నెండవ పీఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు తీవ్ర ఆందోళన అయితే నెలకొందండి. ఐదేళ్లకోసారి జరగాల్సినటువంటి వేతన సవరణ పీఆర్సీ ప్రక్రియ ఇప్పటికే రెండేళ్లు ఆలస్యం అయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చాలా నెలలు గడుస్తున్న పీఆర్సీ కమిటీ పునరుద్ధరణపై ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం వారిలో అనుమానాలను అయితే మరింత ఎక్కువ చేస్తున్నాయి, ఆగ్రహాన్ని కూడా పెంచుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వ హయాంలో పీఆర్సీ అమలు కాదేమోనన్న భయంతో ఉద్యోగ సంఘాలు ఉద్యమ బాట పట్టేందుకైతే సిద్ధమవుతున్నారండి. ఇక గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలైలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ చైర్మన్గా నియమించి పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై నాటికి నివేదిక ఇవ్వాలని గడువు కూడా విధించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు మేలో ప్రభుత్వం మారటంతో మొత్తానికైతే మన్మోహన్ సింగ్ తన పదవికి రాజీనామా అయితే చేశారండి. అప్పటి నుంచి కమిటీకి కొత్త చైర్మన్ను నియమించకపోవటాన్ని ఉద్యోగ సంఘాలు తీవ్రంగా అయితే తప్పుపడుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్త చైర్మన్ను నియమించిన వారు అధ్యయనం చేసి నివేదిక సమర్పించడానికి కనీసం ఒక ఏడాది అయితే పడుతుంది. ఆ తర్వాత ఉద్యోగ సంఘాలతో చర్చలు, పరిశీలనకు మంత్రుల కమిటీ ఏర్పాటు వంటివి చంద్రబాబు ప్రభుత్వానికి ఆనవాయితీ. ఈ లెక్కను చూస్తే రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా ఈ పీఆర్సీ అమలు కావడం కష్టమే అని ఉద్యోగ సంఘాల నాయకులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక జమిలీ భయం, ఐదేళ్ల నిరీక్షణ. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు జరిగితే కనుక రెండు వేల ఇరవై ఏడులోనే రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారండి. అదే కనుక జరిగితే ఈ ప్రభుత్వ హయాంలో పీఆర్సీ అమలు కాకపోవచ్చని, తమ ఐదేళ్ల నిరీక్షణ వృధా అవుతుంది అని చెప్పి ఉద్యోగులు, పెన్షన్లు తీవ్ర ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. ఇక మొత్తానికైతే ఈ నేపథ్యంలోనే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు తమ భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి అయితే సారించారండి. త్వరలోనే సమావేశమై ఉద్యమ కార్యాచరణ ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ కింది డిమాండ్లను నెరవేర్చకపోతే వారైతే ఉద్యమ బాట అయితే పట్టనున్నారు. వాటిలో ముఖ్యంగా వచ్చేసి మొదటిది పీఆర్సీ కమిటీ పునరుద్ధరణ అండి. ఈ పీఆర్సీ కమిటీకి తక్షణమే కొత్త చైర్మన్ను నియమించి, ముఖ్యంగా సభ్యులను కూడా నియమించి కాలపరిమితితో కూడినటువంటి నివేదికను కోరాలి. ఇక రెండవది మధ్యంతర భృతి అండి. ఐఆర్ ప్రకటన. పీఆర్సీ అమలులో జాప్యం జరుగుతున్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనంగా ఇరవై ఏడు శాతం ఐఆర్ను ప్రకటించాలి. ఇక మూడవది డిఏలు విడుదల. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి పడ్డ నాలుగు కరువు భత్యాలను డిఏ వెంటనే విడుదల చేయాలి. డిఏలు అందక ఇప్పటికే ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారని వారు అయితే వారు వాపోతున్నారు. ఇక పాత బకాయిల చెల్లింపులండి. పాత పీఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు వంటి ఇతర ఆర్థిక ప్రయోజనాలను వెంటనే చెల్లించాలి. ప్రభుత్వం ఈ యొక్క డిమాండ్లని సానుకూలంగా స్పందించి విడుదల చేసిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిరసనలతో ఉద్యమ బాట పట్టడం తప్ప మరో మార్గం ఉద్యోగ వర్గాలకి లేదని చెప్పి ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. ఇది ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య మరోసారి ఘర్షణ వాతావరణానికి అయితే దారితీసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి స్పష్టంగా. పీఆర్సీపై నీలి నీడలు ఈ ప్రభుత్వ హయాంలో వేతన సవరణ లేనట్లయినా ఉద్యోగ సంఘాల ఉద్యమ కార్యాచరణ ఖచ్చితంగా జరగబోతుంది అని అయితే ఇప్పుడే సోషల్ మీడియాలో అయితే ఈ యొక్క వార్తలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ ప్రభుత్వం ఈ యొక్క సమావేశానికి సంబంధించి అంటే ఈ పీఆర్సీకి సంబంధించి నివేదిక అయితేనేమి, ఐఆర్ ప్రకటన అయితేనేమి, అదేవిధంగా ఈ బకాయిలు విడుదలైతేమి ఇవన్నీ చేసి చేయటానికి త్వరలోనే ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించి నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఉద్యోగ సంఘాలు ఖచ్చితంగా ఈ యొక్క సమావేశాన్ని అయితే నిర్వహించి ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించబోతున్నారండి. మొత్తానికి ఇది మరోసారి ఉద్యోగ ఉద్యోగ వర్గానికి మరియు ప్రభుత్వానికి ఘర్షణ అయితే జరగవా జరగబోతున్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికి ప్రభుత్వం అయితే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.